Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫైనల్గా కేరళలో అయితే మేము లాస్ట్ విజిట్ చేసిన ప్లేస్ అండి ఇది. మీకు చెప్పాను కదా చాక్లెట్ ఫ్యాక్టరీ అని చెప్పి. సో ఇది వచ్చేసి ఇక్కడ చాక్లెట్స్ ప్రిపేర్ చేసి ఇక్కడ హోల్సేల్లో అమ్ముతారు. లోపల ఉన్నాయి చూసారా, అవన్నీ ప్రిపేర్ చేసే మిషన్స్ అనమాట చాక్లెట్ని. సో ఇక్కడ మనకి చెప్పాను కదండి కోకో ఎక్కువ పండుతుంది అని చెప్పి. సో ఇక్కడ కోకో ట్రీస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఆ కోకో ద్వారా వీళ్ళు చాక్లెట్స్ ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ చూసారా ఎంత బాగా పెట్టారో డెకరేషన్ లాగా ఈ కోకోది. సో ఇలా ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి చాక్లెట్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. కానీ మేము ఏమనుకున్నామంటే ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ కదా, ఇక్కడ హోల్సేల్లో తక్కువ రేటుకి దొరుకుతాయని చెప్పి చూసామన్నమాట. కానీ 1 kg వచ్చేసి 1600 రూపీస్ చెప్పారు ప్లెయిన్ చాక్లెట్స్. సో ఇందులో చాలా టైప్స్ ఉన్నాయి. బేసిక్ చాక్లెట్స్ వచ్చేసి 1600 అని చెప్పారనమాట. సో టేస్ట్ చేసి చూసాము, పర్లేదు. కానీ మాకెందుకో అది కాస్ట్ ఎక్కువ అనిపించింది. బయట కూడా అడిగాము, ఇంత కాస్ట్ అయితే లేదు. కాకపోతే ఇక్కడ ఫ్యాక్టరీ అని చెప్పి మరి చాలా కాస్ట్ అయితే పెట్టారనమాట. సో ఒకసారి అన్నీ చూసామన్నమాట, ఏమేమి టైప్స్ ఉన్నాయి చాక్లెట్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఏమేమి ఉన్నాయని. చాలా రకాలు ఉన్నాయండి అసలు, బోల్డ్ అన్నీ చెప్పలేము అసలు. అన్ని రకాల చాక్లెట్స్ అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టారనమాట. సో ఎట్టకేలకైతే ఇక్కడ చూసాం కానీ మాకు అంత వర్త్ అనిపించలేదు. సో అందుకోసం అని చెప్పి ఇంకా వేరే ప్లేస్ కూడా ఉందని చెప్పారు, అక్కడ కూడా దొరుకుతాయి అన్నారు. సో అక్కడ తీసుకుందామని చెప్పి జస్ట్ ఇక్కడ ఇలా విజిట్ చేసి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే ఇది కేరళలో చాలా ఫేమస్ అంట ఈ ఫ్యాక్టరీ చాక్లెట్ది, అందుకోసమే తను ఇక్కడ తీసుకొచ్చి మాకు ఒకసారి విజిట్ చేయించారనమాట. సో అలా ఇక్కడికైతే వచ్చాము. చూడ్డానికి పెద్ద అంటే పెద్ద బిల్డింగ్ అయితే కాదు కానీ మ్యాక్సిమం అయితే ఇక్కడే రెడీ చేసి వీళ్ళు హోల్సేల్గా అమ్ముతారంట. సో అందుకోసమే ఇది ఫేమస్ అని చెప్పి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఖచ్చితంగా విజిట్ చేసి వెళ్తారంట ఈ ప్లేస్ని. అందుకోసమే మాకు కూడా అతను తీసుకొని వచ్చాడనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయండి అసలు. Different different type of chocolates ఉన్నాయన్నమాట. సో అందులో ఫ్లేవర్స్ అయితే చాలా రకాలు వేసి వాళ్ళు ప్రిపేర్ చేస్తారంట. సో వచ్చిన ప్రతి విజిటర్స్ ఇక్కడ విజిట్ చేసి నచ్చితే ఖచ్చితంగా వాళ్ళైతే తీసుకుంటున్నారు. మేము ఇంకా ఉన్నాయి కదా వేరే చోట కూడా చూద్దాము, అక్కడ ఎంత కాస్ట్ చెప్తారో అని చెప్పి ఇక్కడైతే మేమేం తీసుకోలేదన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మీకు చెప్పాను కదా కేరళ శారీ ఫేమస్ అని. ఇది వచ్చేసి కేరళ శారీస్ రెడీ చేస్తారు ఇక్కడ. చూసారా మగ్గం ఇక్కడ అతను ఎలా తయారు చేస్తున్నాడో. పైన శారీస్ చూసారండి, ఇవి బేసిక్ అనమాట. సో ఇక్కడే తయారు చేసి ఇక్కడే మొత్తం హోల్సేల్గా అమ్ముతారంట శారీస్. కానీ మేము తక్కువ ఉంటుంది కదా తీసుకుందామని చెప్పి అడిగామన్నమాట.
బేసిక్ శారీనే మనకి నియర్లీ వచ్చేసి 850 రూపీస్ ఉందండి. ప్లెయిన్ అనమాట. జస్ట్ స్మాల్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ శారీ. పైన మేము ఉన్నది కూడా చాలా కాస్ట్ ఉంది. సో అలా ఇక్కడ వీళ్ళు ప్రిపేర్ చేసి హోల్సేల్గా అమ్ముతారు. కానీ మనకి 850 రూపీస్ నుంచి వేలల్లో లక్షల్లో కూడా ఉన్నాయి ఇక్కడ శారీస్. కానీ క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇందులో కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళందరూ వర్క్ చేస్తారనమాట. వీళ్ళకి కోడ్ అనమాట, డ్రెస్ కోడ్. చాలా బాగుందండి డ్రెస్ కోడ్. అక్కడ లోపలికి వెళ్ళగానే మొత్తం లేడీసే అనమాట. చూసారా ఎంత బాగా అందరూ రెడీ, డ్రెస్ కోడ్ ఎంత బాగా వాళ్ళు మంచిగా వేసుకొని ఉన్నారు అందరూ. సో ఇక్కడ జెంట్స్వి, లేడీస్వి అన్ని శారీస్ కానివ్వండి, పంచులు అన్నీ అండి బాగున్నాయి చాలా బాగా. సరే ఇంకా ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి ఒక శారీ అయితే తీసుకున్నాను. కేరళ శారీ నా దగ్గర లేదనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని. సరే ఎలాగో కేరళ వచ్చాం కదా, ఫేమస్ కదా కేరళ శారీ అని చెప్పి తీసుకున్నాను. సో అది వచ్చేసి 1500 పడింది. సో ఇప్పుడు ఆవిడ చూపించే శారీ కూడా బాగానే ఉంది, కానీ నాకెందుకు వేరే తీసుకున్నాను. సో ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్లో ఫ్లేవర్స్ అండి. అసలు చూస్తే అవి చాక్లెట్స్ లాగా లేవు, ఏదో ఒక స్టోన్స్ పెట్టినట్లు కలర్ఫుల్గా అంత బాగున్నాయి అన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంకా మా పిల్లలైతే అక్కడ కూడా తీసుకోలేదు, ఇక్కడ ఖచ్చితంగా తీసుకో అని చెప్పి ఇంకా ఫోర్స్ చేశారు. సరే అని చెప్పి వాళ్ళకి నచ్చినవైతే అన్నీ కలిపి ఒక 1 కేజీ వరకు తీసుకున్నాం అనమాట. సో ఈ చాక్లెట్స్ కాకుండా ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్పైసీ ఫుడ్, స్పైసీవి చిప్స్ టైప్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఫేమస్ వచ్చేసి బనానా చిప్స్. ఇక్కడ వచ్చేసి ఎక్కువ వీళ్ళకి జాక్ ఫ్రూట్ అవి ఉంటాయి కదా, వాటికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్ చిప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో అవి కూడా కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. అలాగే మసాలాలు అని చెప్పాను కదండి, బిర్యానీకి సంబంధించి మసాలాలు చాలా రకాలు ఇక్కడైతే అసలు ఎంత బాగా క్వాలిటీ దొరుకుతాయంటే స్మెల్ ఇలా టచ్ చేస్తే చాలు అంత స్మెల్ అండి, అంత బాగున్నాయి. సో అవి కూడా మసాలాలు కూడా తీసుకున్నాము. చూసారా చాక్లెట్స్ అంటారండి ఇవి, అసలు ఎన్ని కలర్స్ అండి బాబోయ్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఫ్లేవర్స్ పైన అన్ని చాక్లెట్స్ అనమాట. సో ఇంకా ఇక్కడైతే తీసేసుకున్నారు మా పిల్లలు. ఇంక ఇవన్నీ ఇక్కడ తీసుకొని పెద్ద లగేజీ అయిందనమాట మాకు. చాక్లెట్స్ అవనివ్వండి, మసాలాలు అవి, చిప్స్ ప్యాకెట్ చిప్స్ వచ్చేసి హోల్సేల్గా తీసుకున్నాం కొన్ని. సో అలా అవన్నీ తీసేసుకున్న తర్వాత ఇక్కడ అలిపిలో ఫేమస్ బీచ్ ఉందంట. సో ఇంకా బీచ్ ఒకటి చూసేసి ఆ తర్వాత ఇంకా లాస్ట్కి అయితే ఇంక ఈ రోజుతో ఎండింగ్ అండి. కేరళ మొత్తం విజిట్ చేసిన ప్లేసెస్ అన్నీ క్లోజ్ అయిపోయాయి, ఎండ్ అనమాట ఇంకా. సో ఇంకా బీచ్ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆ బీచ్ కూడా అంత ఆ రోజు యాక్చువల్గా మేము వెళ్ళిన రోజు బక్రీద్ ఉందండి. సో ఆ ఫెస్టివల్ కాబట్టి అందరూ చాలామంది వచ్చారనమాట అక్కడికి, ఆ బీచ్కి. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అందరు. చూసారా చిప్స్వి ఎంత బాగా పైన కలర్ఫుల్గా అక్కడ డెకరేట్ చేశారు, అవన్నీ పైన ఎంత బాగున్నాయి చూసారా అండి. కలర్ఫుల్గా వాళ్ళు స్టిక్ చేసి పెట్టారు మంచిగా చూడ్డానికి. సో అలా అందరం కలిసి ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అసలు ఇక్కడ యాక్చువల్గా ఇసుక అయితే మనకి తెల్లగా వస్తుంది, ఇక్కడ వచ్చేసి మొత్తం నల్లగా ఉందండి. అసలు ఇసుక అయితే మొత్తం ఆ బీచ్ అయితే డిఫరెంట్గా ఉంది, అసలు అడ్డదిడ్డంగా ఉంది బీచ్. ఎటు సైడ్ నుంచి ఉన్నా కూడా అలలు ఇలా ముందుకు వచ్చేస్తున్నాయి, అసలు చాలా ఫోర్స్తో వస్తున్నాయండి. అసలు అంత నల్లగా ఉంది, మెగ్నీషియం లాగా నల్లగా. ఇక్కడ ఎక్కువ అందులో మెగ్నీషియం దొరుకుతుందంట ఆ ఇసుకలో. సో అలా ఒక 1 అవర్ అయితే బాగానే స్పెండ్ చేసాం ఇక్కడ. ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి ఇక్కడ కొంతమంది ఉంటారనమాట, మనల్ని ఇన్సైడ్కి వెళ్ళనివ్వకుండా అరుస్తూ ఉంటారనమాట, దగ్గరికి వెళ్ళనివ్వరు, అలలు వచ్చేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి. సో అసలు మేము అట్లా ముందుకు వెళ్తున్నాము, వాళ్ళు అక్కడ అరుస్తున్నారనమాట. ఒక్కొక్క పర్సన్స్ని పెట్టారు, ఉంటారు కదా సెక్యూరిటీ టైపు. మళ్ళీ ఎందుకు వచ్చిన ఇష్యూస్ అని చెప్పి వాళ్ళు వచ్చి ఎవరిని నియర్ బై రానివ్వట్లేదండి, అసలు దూరంగానే పెడుతున్నారు అందరినీ. ఇంకా ఫెస్టివల్ అని చెప్పి చాలామంది వస్తున్నారండి అసలు. అప్పుడు వచ్చేసి టైము 5:30 దాటిపోయిందనమాట. సో అలా వస్తూనే ఉన్నారు చాలామంది విజిటర్స్. కాకపోతే ఇంకా మాకు కొంతసేపు వెయిట్ చూసాము. ఇంకా ఆల్రెడీ మేము కొత్తపట్నం బీచ్లో కూడా బాగానే ఎంజాయ్ చేసాం కదా, ఇంకా దాని ముందు ఇది మాకు ఎందుకో అంత అనిపించలేదు. అది కాక అతను దగ్గరికి కూడా వెళ్ళనివ్వట్లేదు అనమాట, బ్యాక్కి పంపించేస్తున్నాడు వెళ్ళిపోండని. సో ఇంకా పిల్లలు ఏమి ఎంజాయ్ చేసినట్లు కూడా లేదు. సో ఇంకా అలా మాకు ఒక 1 అవరే టైం స్పెండ్ చేస్తాము, ఇంకెక్కువసేపు అయితే లేమన్నమాట. వీళ్ళైతే బాల్ ఇసిరేస్తున్నారు, ఆ బాల్ మళ్ళీ ఆ అలలకి వాళ్ళ దగ్గరికే వచ్చేస్తుంది. అసలు ఎంత బాగా అది ఫోర్స్ తోటి బ్యాక్ వచ్చేస్తుందో చూసారా, అసలు చాలా బాగుందండి అలలు అయితే. చూసారా కింద ఎట్లా నల్లగా ఉందో ఇసుక, అసలు ఇలా కాళ్ళతో ఇలా అంటే నల్లగా వచ్చేస్తుందండి. చాలా కాస్ట్లీ అంటండి ఇది మెగ్నీషియం అంటే. ఇక్కడ మంచిగా దీన్ని వాళ్ళు సప్లై కూడా చేస్తారంట ఈ ఇసుకని. సో అలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇంకా ఇది ఫేమస్ అంట ఇక్కడ బీచ్ అలిపిలో. ఇక్కడ ఏంటంటే అలిపిలో వచ్చేసి మనకి బోట్ సీన్ ఒకటి, ఈ బీచ్ ఒకటి, మనకి ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీ అలా కొన్ని అయితే మనకి చూపించారనమాట. ఇంక ఇక్కడ ఇవే అండి ఇంపార్టెంట్ ప్లేసెస్ మనకి. కాకపోతే మనం ఫస్ట్ అలిపి కాకుండా మున్నార్ వెళ్ళాం కదా, మున్నార్లో బాగున్నాయండి ప్లేసెస్ చాలా బాగా. చల్లటి వాతావరణం కానివ్వండి, అక్కడ సీనరీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కొంచెం మనకి అప్పుడే ఆవిరిలాగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇది ప్లేస్ వచ్చేసి కొంచెం మనకి అంత కూల్ ప్లేస్ అయితే కాదనమాట ఈ అలిపి అనేది. ఎందుకంటే సముద్ర తీరానికి దగ్గరలో ఉంది కదా ఈ ప్లేస్, అందుకోసం సఫికేషన్ లాగా ఉందన్నమాట. సో 5:30 దాటినా కూడా ఎండలాగా వస్తుంది. అసలు ఒక 1 అవరు 1.5 అవర్ స్పెండ్ చేసాము అక్కడ. ఇంకా ఏమన్నా తిందామన్నా కూడా ఏముండవండి, అన్ని ఫిషెస్ ఫ్రై చేసి ఇస్తున్నారు. అదే దాంట్లోనే మళ్ళీ అవే బజ్జీలు వేస్తున్నారు. మళ్ళీ అదే అందులోనే ఆయిల్లోనే చికెన్ వేసి మళ్ళీ ఫ్రై చేసి ఇస్తున్నారు. నాకైతే అసలు ఇంకా అవి చూశాక అక్కడ ఏం తినాలని కూడా అనిపించలేదన్నమాట. ఒకే కడాయిలో అన్ని రకాలు వేయించేస్తున్నారు. సో మేము వెజిటేరియన్ కదా, నాకు ఇంకా ఏం అక్కడ టచ్ చేయబుద్ధి కాలేదు. ఒక మ్యాంగోస్ అన్ని పీస్ కట్ చేసి కూడా అవి ఏం చేస్తున్నారంటే ఏదో ఒక వాటర్లో ఏదో సమ్ సాల్ట్ ఏదో కలిపి ఒక వాటర్లో నానబెట్టేస్తున్నారు ఆ మామిడి ముక్కల్ని. అవి అమ్ముతున్నారు. అవి కూడా డిఫరెంట్ టేస్ట్ ఉన్నాయి అసలు. ఇంకా ఆకలేస్తుంది, మార్నింగ్ అంతా తిరగడం తప్ప తినింది లేదు. ఇంకా తిందామంటేనేమో ఇక్కడ ఇలా ఉన్నాయన్నమాట. ఫుడ్కి అయితే కష్టం అండి, మనం బయటికి వెళ్తే మనం నచ్చిన ఫుడ్ అయితే దొరకదనమాట. సో ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లమే, మనకి నచ్చిన ఫుడ్ అయితే దొరకదండి. ఈవెన్ స్నాక్స్ తిందామన్నా కూడా సేమ్ అదే ప్రాబ్లము. సో ఇంకేం చేస్తాము, హోటల్కి వెళ్ళి అప్పటికప్పుడు ఈ నైట్ 7:30 8కి ఆర్డర్ పెట్టుకొని తినాల్సి వచ్చింది, అంత ఆకలేస్తుంది అనమాట. సో అలా ఇక్కడ బీచ్లో అయితే బాగానే ఎంజాయ్ చేసాం మేము మా పిల్లలు. సో అలా మా పిల్లలు మేమైతే బాగానే ఎంజాయ్ చేసాం ఆ వాటర్లో. మా పాపకి ఏదో అక్కడ ఒక ఐటెం దొరికిందనమాట. సో దాన్ని తీసుకొని ఆ మట్టి ఆ ఇసుకనంతా ఇలా తవ్వేస్తూ ఉందనమాట. దాన్ని తీసుకొని అసలు రాదండి చెప్తే మా జాను అక్కడి నుంచి కదిలి రావే అంటే రావడమే లేదు. అతనేమో ముందుకెళ్తే అరిచేస్తున్నాడు, ఎందుకు ఫ్రంట్కి వెళ్ళిపోతున్నారని చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాడండి. తను అసలు దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు, అసలు ఎవరిని ఎంజాయ్ చేయనియట్లేదు. అసలు అక్కడ ముందుకెళ్ళొద్దు ముందుకెళ్ళొద్దు అని చెప్పి కోపంతో అందరిని అరిచేస్తున్నారు. వాళ్ళు పోలీసులు అంటారు కదా, ఆ టైప్లోనే ఉన్నారు అక్కడ. సో వాళ్ళకి గవర్నమెంట్ మేబీ పెట్టినట్లుంది అక్కడ ఇలా సేఫ్టీ కోసం. సో ఇంకేం చేస్తాము, ఎంతసేపు ఉన్నా అతను మమ్మల్ని ఫ్రంట్కి ఎలో చేయట్లేదు. మాకు కూడా విసుగు వచ్చేసింది, ఇంకా ఎంతసేపు నుంచొని ఆ బీచ్ చూస్తాం చెప్పండి. చూసారా ఎండ ఎలా ఉందో బ్యాక్ సైడు, 5:30 దాటినా కూడా ఎండ అలా ఉందండి. ఇంకా సో ఇంకెందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. సో మా హస్బెండ్ కూడా ఇంకా వెళ్ళిపోదాం పదండి, ఇంకెలాగూ 5:30 దాటిపోయింది, ఇంకా మనం వెళ్ళేసరికి రూమ్కి 7 అవుతుంది అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మా జానీకి ఇంకా వాటర్ చూస్తే చాలు ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. మొన్నటి వరకు అక్కడ కొత్త బీచ్కి వెళ్ళి అక్కడ అంత ఎంజాయ్ చేసామా, అయినా కూడా దానికి సరిపోలేదనమాట. మళ్ళీ ఇక్కడ రానని చెప్తుంది. ఇంక అలాగే మేము అరుస్తున్నా కూడా అలాగే ఆటలాడేస్తుంది అనమాట. సో అలా ఇంకా ఫెస్టివల్ అని చెప్పి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇక్కడ మేబీ ఇక్కడ మెయిన్ ప్లేసెస్లో చూడాల్సింది ఇది ఒకటి కాబట్టి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళందరూ ఇట్లా సరదాగా ఇక్కడ బీచ్కి వస్తారనుకుంటా. అందుకోసమే అందరూ ఫ్యామిలీస్తో కలిసి అలా సరదాగా వస్తున్నారు. సో అలా మేము బయలుదేరే ముందైతే చాలామంది ఇంకా వస్తూనే ఉన్నారండి. 6 దాటిపోయింది కూడా అందరు ఇంకా వచ్చేస్తూ ఉన్నారు. సో అలా ఇక్కడ అలిపిలో ఇవైతే మేము విజిట్ చేసామన్నమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. కొచ్చి ఎయిర్పోర్ట్ ఇది. సో ఇది ఎంట్రన్స్లో చాలా బాగా సెటప్ చేశారండి. ఎంత బాగుందో ముద్దుగా, నాకైతే చాలా బాగా నచ్చాయన్నమాట ఇవి. సో అందుకోసం అని చెప్పి ఇలా వీడియో తీశాను. చూసారు ఎంత బాగుందో. సో ఇంకా this is final video. ఇంకా మాకు కొచ్చిలో ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాము. అది వచ్చేసి మాకు 10 సేమ్ మాకు ఇక్కడ వచ్చేసి 12:15కి మాకు ఇక్కడ ఫ్లైట్ అనమాట. సో 12:15 అంటే మేము అక్కడికి వచ్చేసరికి హైదరాబాద్కి 2:30 దాటింది. మేము ఇంటికి వచ్చేసరికి 1 అవర్ జర్నీ కదా, 3 o'clock అయిందనమాట. సో ఇలా ఇంకా లాస్ట్ కదా అని చెప్పి ఎయిర్పోర్ట్లో జస్ట్ అలా కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాము. ఎయిర్పోర్ట్లో కొన్ని ఐటమ్స్ కూడా కొనుక్కున్నాం అనమాట, కొన్ని నచ్చాయని చెప్పి. సో అలా మా కేరళ ప్రయాణం అయితే ఇలా సాగిందండి. చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తూ అన్ని వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేశాను. సో మీకు నా వీడియోస్ అన్నీ, కేరళ వీడియోస్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు గనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. This is final video. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఇది కేరళ వీడియో. సో ఇంకా మీకు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను మా డైలీ వ్లాగ్స్ తోటి. ఇంకా చాలా ఇప్పుడు మనకి ఫేమస్ అయిన ఫెస్టివల్ కూడా వచ్చిందనమాట, ఆషాఢ మాసంలో బోనాలు ఫెస్టివల్. సో అలా అన్నీ మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. ఫెస్టివల్స్ కానివ్వండి, సరదాగా అన్నీ మాకు రొటీన్ వ్లాగ్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటానన్నమాట. ఖచ్చితంగా నా వీడియోస్ని అయితే మీరు లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు నాది సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అయితే మీకు ఖచ్చితంగా వస్తాయన్నమాట. సో అలా బెల్ ఐకాన్ ప్రెస్ చేయకపోతే నోటిఫికేషన్స్ అనేది రావండి. ప్లీజ్ బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మా జాను చూసారా, ఆకలేస్తుందని చెప్పి బర్గర్ ఏదో తీసుకుంది అనుకుంటా. కాస్ట్లీ అండి ఇక్కడ, ఇంకా చెప్తే వినరు కదా పిల్లలు, ఎంత కాస్ట్ అయినా ఇప్పించాల్సిందే, ఇంకా తప్పదనమాట. సో అలా ఫైనల్గా అయితే ఇంకా ఇక్కడ టైం అయ్యే వరకు అలా లోపల అన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. చాలా బాగుందండి లోపల నీట్గా కొచ్చి ఎయిర్పోర్టు. సో ఇంకా మనం ఇంకా ఎండింగ్ ఇదే అనుకుంటా, మేబీ ఇంకా రాకపోవచ్చు మనం ఇక్కడికి, ఎందుకంటే మనకి ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ అన్నీ విజిట్ చేసేసాం కాబట్టి ఇంకా మనం కొచ్చికి గుడ్ బై అనమాట. ఫ్లైట్ వచ్చే టైం అయిందని అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా మేమైతే ఇన్సైడ్కి వెళ్ళిపోతున్నాం friends. I love you. Bye friends, bye.